Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Mutton Fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మటన్ ఫ్రైని వైట్ రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి, రోటీలోకి బాగా రుచిగా ఉంటుంది. 250 గ్రాములు మటన్ని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు, పట్ట దోరగా వేగనివ్వాలి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సాజీరా దోరగా వేగనివ్వాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకొని మటన్లోకి అర స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పు, కొంచెం నూనె వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. ముక్క మునిగేంత నీళ్లు పోసుకొని 4 విజిల్స్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని 2 గంటలు నూనె వేసుకొని వేడైనాక 4 పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక మీడియం సైజు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, అర స్పూన్ పసుపు వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా ఉడికించిన మటన్ని వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ముందుగా వేయించుకున్న మసాలా పొడిని వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Mutton Fry రెడీ.